ఓకే, ఎన్ని మందికి సార్ తెలుసు? గుడ్. సార్ నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ప్రత్తిపాడు అనే ఒక విలేజ్లో మినర్వా అన్నది ఒక పదహారు మంది పిల్లలతో ఇంతకన్నా చిన్న ప్లేస్లో స్టార్ట్ చేశారు, ఒక రెంటెడ్ బిల్డింగ్లో. But today after thirty nine years Minerva అన్నది ప్రత్తిపాడు, మురారి, విశాఖపట్నంలో మూడు శాఖలు, పాడేరు, చోడవరంలో it is going like a big tree now. Children, మీలో ఎన్ని మంది దేవుణ్ణి నమ్ముతారు? ఎప్పుడన్నా చూసారా? చూడలేదా? ఎవరు దేవుడు? ఎప్పుడు?
Temple.
Good. టెంపుల్లో దేవుణ్ణి చూసారా, ఐడల్ చూసారా? బట్ మీరు రోజు దేవుణ్ణి చూస్తారు. You know, మాతృదేవ భవ, పితృదేవ భవ, ఆచార్య దేవో భవ. దీంట్లో ఎన్ని మంది మన రోజు స్కూల్కి వెళ్ళిపోవడం కాదు, ఇవాళ కొన్ని కొత్త విషయాలు నేర్చుకుందాం. పేరెంట్స్ మీ గురించి చాలా చేస్తున్నారు కదా, what is that you are doing in return to your parent? తిరిగి మీ పేరెంట్స్కి మీరు ఏం చేస్తున్నారు?
Making them happy.
First rank అందరికీ ఫస్ట్ ర్యాంక్ రాదు కదా. Is only education important in life? చదువు ఒకటే ఇంపార్టెంటా? There are many other things. చదువు కన్నా చాలా important your discipline, character and other things. ఏం చేస్తున్నాం మన పేరెంట్స్ కోసం? మనమేం గొప్ప పనులు చేయొద్దు. లెగ్గానే ఫస్ట్ మీ బ్లాంకెట్ మీరు మడత పెట్టుకోండి, మీ యూనిఫామ్ నీట్గా పెట్టుకోండి, మీ షూస్ నీట్గా సర్దుకోండి, ఇంట్లో వాటర్ బాటిల్ పట్టండి చాలు. అండ్ మీ పేరెంట్స్కి ఎలా హెల్ప్ చేయాలంటే నామోషి వద్దు. మీ షూస్ మీరు క్లీన్ చేస్తున్నారు, మీ పేరెంట్స్ షూస్ కూడా మీరు క్లీన్ చేయండి. వాళ్ళు ఒప్పుకోరు, బట్ అదొక చాలా గర్వకారణంగా ఫీల్ అవుతారు. మీ మదర్ మీ క్లోత్స్ అన్నీ ఆరేసిన తర్వాత ఫోల్డ్ that clothes. చిన్న చిన్న helps, that is where your discipline is. Can you do that? మరి పే ఫాదర్కి ఏం చేస్తారు? ఫాదర్ కానీ మదర్ కానీ ఎప్పుడన్నా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఫస్ట్ ఏంటంటే take a glass of water to them. వీళ్ళకు మంచినీళ్ళు ఇవ్వండి. ఫాదర్ బయట నుంచి వచ్చినప్పుడు మంచినీళ్ళు ఇవ్వండి, because they do a lot for you. వీళ్ళందరూ ఓకే, మరి టీచర్స్ ఎలాగ మీకు? మాతృదేవోభవ అయింది, పితృదేవోభవ అయింది, ఆచార్య టీచర్స్ ఏం చేస్తున్నారు మీకు?
They are teaching you? Okay. Children, I ask you one thing. Me class teachers ఇక్కడ ఉన్నారు కదా, వాళ్ళు అంత కష్టపడుతున్నారు కదా, at what time they are coming to the school? Eight thirty. మీరు వెళ్ళిపోయిన తర్వాత కూడా వాళ్ళు ఉంటున్నారా? ఓకే. వాళ్ళు స్కూల్కి వచ్చే ముందు వాళ్ళ ఇంట్లో మీలాంటి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి క్యారేజ్ చేయాలా? వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేయాలా? What is the age of Raju sir? Raju sir age ఎంత ఉంటుంది? Sixty five. ఈ ఏజ్లో కూడా ఆయన ఎందుకు కష్టపడుతున్నారు? He can sit happily at home. For the children. You know, there are many teachers here. Swapna madam ఉన్నారు, బేగం మేడం ఉన్నారు, లక్ష్మి మేడం, శిరీష మేడం, ఎవ్రీ వన్. వాళ్ళ ఇంట్లో ఎన్నున్నా కూడా ఏంటంటే they come to the school with a good smile. Really children, మీకు తెలీదు, వాళ్ళు ఎన్నున్నా సరే స్కూల్కి వచ్చి పిల్లలు చూసిన తర్వాత they get lot of energy, తెలియని ఆనందం.